హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఎం కోటేశ్వరరావు విరచిత అంశం రష్యన్ కమ్యూనిస్టులు ముందున్న సవాళ్ళు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. రష్యన్ కమ్యూనిస్టులు ముందున్న సవాళ్ళు, ఇక వినండి. ప్రకృతి ఉన్నంత వరకు ఎర్ర పూలు పూస్తూనే ఉంటాయి. దోపిడీ కొనసాగినంతకాలం కమ్యూనిస్టులు ఉద్భవిస్తూనే ఉంటారు. వైపరీత్యాలు సంభవించినప్పుడు ఎర్ర పూల చెట్టు దెబ్బతిన్నట్లే కమ్యూనిస్టులు అంతే. ప్రపంచం నిరంతరం మారుతూ ఉంటుంది. మారిన పరిస్థితులను బట్టి కమ్యూనిస్టులు మారాలి. అంటే దాని అర్థం మౌలిక లక్షణాన్ని వదులుకోవాలని కాదు, ఎత్తుగడలు వ్యూహాలను మార్చుకోవాలి. అనేక దేశాల్లో కమ్యూనిస్టులు స్థానికంగా ఉన్న పరిస్థితులను బట్టి సమస్యలను ఎదుర్కొంటున్న మాట నిజం. ఉద్యమాలు నల్లేరు మీద బండిలా సాగటం లేదు. ఉదాహరణకు రష్యన్ కమ్యూనిస్టులను చూద్దాం. ఒకవైపు ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం పేరుతో సామ్రాజ్యవాదులు ముందుకు తెచ్చిన ముప్పు, మరోవైపు దానికి వ్యతిరేకంగా గట్టిగా నిలిచిన బూర్జువా వర్గ ప్రతినిధి పుతిన్ నాయకత్వంలో కార్మిక వర్గాన్ని దోపిడీ చేస్తున్న అల్పజనపాలన, యుద్ధంతో ముందుకు వచ్చిన ఆర్థిక సమస్యలు, జాతీయవాదం కమ్యూనిస్టులకు ఇది కత్తి మీద సాము. కమ్యూనిస్టులకు గాక ఏ ఎండకా గొడుగు పట్టే వారికి ఎందుకు వస్తాయి కష్టాలు? హిట్లర్ మోకలకు గోరీ కట్టిన ఓల్డ్ గ్రాడ్కు నాడు సోవియట్ను నడిపించిన ఉక్కు మనిషి స్టాలిన్ స్మారకంగా స్టాలిన్ గ్రాడ్ అని పేరు పెట్టారు. సోవియట్ పతనం తర్వాత తిరిగి పూర్వనామాన్ని తెచ్చారు. ఫ్యాసిజం నాజీలపై విజయం సాధించిన 2025 మే 9న 80వ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఆ నగరానికి తిరిగి స్టాలిన్ పేరు పెట్టాలని రష్యన్ కమ్యూనిస్ట్ పార్టీ అధ్యక్షుడు అలెగ్జాండర్ జెమిలియోని చెంకో, అగ్రనేత గెనడీ జుగునోవ్, దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కోరారు.
ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తున్న సైనికులకు మానవతాపూర్వక సాయంగా డ్రోన్లు, మోటారు సైకిళ్లను పంపిన సందర్భంగా జుగునోవ్ స్టాలిన్గ్రాడ్లో ఉన్నాడు. తానెప్పుడు ఆ నగరాన్ని అలాగే పిలుస్తానని, యావత్ దేశం అలాగే అంటున్నదని అన్నాడు. రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న వారి గౌరవార్థం గత వారం పుతిన్ పర్యటన సందర్భంగా ఓల్డ్ గ్రాడ్ వోల్గా గ్రాడ్ విమానాశ్రయానికి స్టాలిన్ గ్రాడ్ అంతర్జాతీయ విమానాశ్రయం అని పేరును ప్రకటించాడు. అందువలన నగరం మొత్తానికి ఆ పేరు పెట్టాలని జుగునోవ్ అన్నాడు. గతంలో కొన్ని సంస్థలు స్టాలిన్ గ్రాడ్ అని తిరిగి పెట్టాలా లేదా అన్న సర్వే చేస్తే వోల్గాగ్రాడ్ పౌరులు వ్యతిరేకించినట్లు తేలిందని చెప్పారు. నిజంగా అప్పుడు జనం అలా ఉన్నారా, లేక పాలకులకు అనుగుణంగా సర్వేను చేశారా అన్నది చెప్పటం కష్టం. ఇప్పుడు పుతిన్ స్వయంగా విమానాశ్రయం పేరు మార్చాడంటే జనాల్లో వ్యతిరేకత లేదు అన్నది స్పష్టం. ఎందుకంటే ఫ్యాసిస్ట్ వ్యతిరేక పోరాటానికి మారు పేరు స్టాలిన్. ఆ పేరును ఉచ్చరించకుండా దాని గురించి చెప్పలేరు. అంతర్జాతీయ ఫ్యాసిస్ట్ వ్యతిరేక వేదిక రెండవ సమావేశం గత నెలాఖరులో మాస్కోలో జరిగింది. ప్రపంచమంతటా ఫ్యాసిజం తిరిగి తలెత్తుతున్న పూర్వరంగంలో దాన్ని ఎలా ఎదుర్కోవాలా అని 91 దేశాల నుంచి హాజరైన 164 మంది ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాస్కో కమ్యూనిస్టు నాయకురాలు తాతిన్యా దెసియాతోవా మాట్లాడుతూ, పాలకులు తమ సంపదలను పెంచుకోవటం తప్ప చేసింది ఏమీ లేదు అన్నారు. కాబట్టి ఇప్పుడు మేము గతంలో కీర్తిగాంచిన కట్టడాలన్నింటినీ శుభ్రం చేస్తున్నాం, పాత సోవియట్ చిహ్నాలను పెడుతున్నాం, పాత పాటలను పాడుతున్నాం, గత విజయాల గురించి చెబుతున్నాం అని చెప్పారు. మూడవ తరానికి చెందిన కమ్యూనిస్ట్ అయిన ఆమె అమెరికా పత్రిక పీపుల్స్ వరల్డ్తో మాట్లాడినప్పుడు ఈ వ్యాఖ్యలు చేశారు. నిజానికి ఫ్యాసిస్ట్ వ్యతిరేక వారసత్వం రష్యన్ పౌరులది తప్ప పుతిన్ లేదా అతగాడు ప్రాతినిధ్యం వహిస్తున్న పెట్టుబడిదారీ విధాన పాలకులది కాదు.
బోరిస్ ఎల్సిన్ వినాశకర ప్రజల సంపద లూటీ పాలనతో పోలిస్తే పుతిన్ పాలనలో ఆర్థిక పరిస్థితి కాస్త మెరుగైంది. అది ఎంతో కాలం నిలిచేట్లు కనిపించడం లేదు అని ఆమె చెప్పింది. యుద్ధం సంబంధిత అంశాల్లో సోవియట్ పాత్ర, దాని గురించి జనంలో ఉన్న జ్ఞాపకాల గురించి పుతిన్ గ్రహించాడు గనుకనే గత కొద్ది సంవత్సరాలుగా వాటిలో కొన్నింటిని ఎంచుకుంటున్నాడు. విమానాశ్రయానికి స్టాలిన్ పేరు పెట్టడం దానిలో భాగమే. రెండవ ప్రపంచ యుద్ధ విజయం 80వ వార్షికోత్సవం సందర్భంగా నాటి బ్యానర్లు, చిహ్నాలతో మాస్కోను అలంకరించారు. సోవియట్ను కూల్చివేసి 3.5 దశాబ్దాలు కావస్తున్నది. ఆ సమయంలో తెలిసి తెలియని వయస్సులో ఉన్నవారికి, తర్వాత పుట్టిన వారికి గతం గురించి తెలియదు. వర్తమానంలో బతుకు ఎలా సాగించాలా అన్నది తప్ప ప్రత్యామ్నాయాల గురించి ఆలోచించే తీరిక కూడా ఉండడం లేదు. పరిస్థితి ఉన్నది ఉన్నట్లుగా ఉంటే చాలు అన్నట్లుగా కొందరి ఆలోచన ఉంది. అయితే 2022లో ప్రారంభమైన ఉక్రెయిన్పై మిలిటరీ చర్య తరువాత పరిస్థితిలో మార్పు ప్రారంభమైంది. సామ్రాజ్యవాదుల కుటిల యత్నాలు, వారికి మద్దతు ఇస్తున్న పాలకులు రష్యా సరిహద్దులోని తూర్పు ఉక్రెయిన్ ప్రాంతాలలో రష్యన్ జాతి పౌరులను అణచివేస్తున్న తీరుతెన్నులను గ్రహించిన కమ్యూనిస్ట్ పార్టీ యుద్ధ ప్రయత్నాలకు మద్దతు ఇచ్చింది. 3 సంవత్సరాలు గడిచింది. వేలాది మంది మరణించారు. ఆర్థికంగా దేశం సమస్యలను ఎదుర్కొంటున్నది. మిలిటరీ చర్య ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. ఇలాంటి తరుణంలో ఏ వైఖరి తీసుకోవాలన్నది కమ్యూనిస్టులకు పెద్ద సమస్య. ఉక్రెయిన్ పోరులో 2 లక్షణాలు ఉన్నాయి. ఒకటి సామ్రాజ్యవాద పోరు, రెండవది జాతీయ అంశం. నాటో కూటమి నాయకత్వంలోని సామ్రాజ్యవాదులు రష్యాలోని పెట్టుబడిదారులకు ప్రాతినిధ్యం వహించే శక్తుల మధ్య ఈ యుద్ధం నడుస్తున్నది. అయితే ఉక్రెయిన్ తూర్పు ప్రాంతంలోని రష్యన్ జాతి పౌరులు అక్కడి నాజీల చేతిలో అణచివేతను ఎదుర్కొంటున్నారు. వారికి కమ్యూనిస్టులు, ఇతర వామపక్ష శక్తులు నాయకత్వం వహిస్తున్నాయి. రష్యన్ మిలిటరీ ఆ ప్రాంతంలోకి వెళ్ళిన తరువాత పోరాడుతున్న ఆ శక్తులు ఎన్నికల్లో పాల్గొనేందుకు పుతిన్ అనుమతించడం లేదు అనే వార్తలు వచ్చాయి. ఈ సమస్య ఉన్నప్పటికీ ఉక్రెయిన్ను నాజీకరణ కావించకుండా చూడడం నాటో విస్తరణ అడ్డుకోవడం, అణచివేతకు గురవుతున్న వారిని రక్షించడం మౌలిక అంశాలుగా ఉన్నట్లు అనేక మంది భావిస్తున్నారు. అయితే కమ్యూనిస్టులకు పుతిన్ మీద, పాలకవర్గం మీద ఎలాంటి భ్రమలు లేవు. పాలకవర్గంలో ఉన్న విభేదాలు, వైరుధ్యాల కారణంగా గతంలో ప్రైవేటీకరించిన $10.8 బిలియన్ విలువ గల కంపెనీలను గత 3 సంవత్సరాలలో పుతిన్ సర్కారు జాతీయం చేసింది. అయితే వాటిని ప్రజల ఆస్తిగానే ఉంచుతారా, లేక తిరిగి తమకు అనుకూలమైన వారికి కట్టబెడతారా అన్న సందేహాలు ఉన్నాయి. ప్రైవేటీకరణను తీవ్రంగా విస్తామని పాలక పార్టీ నేతలు మార్చి నెలలో ప్రకటించారు. దాన్ని అడ్డుకునేందుకు కమ్యూనిస్టులు సిద్ధం అవుతున్నారు అంటూ ఎం కోటేశ్వరరావు విరచించినటువంటి ఈ అంశం రష్యన్ కమ్యూనిస్టులు ముందున్న సవాళ్ళు అనే అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రపంచ జ్ఞానంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.